మీ అందరూ తెలుసు, పునీత డాన్ బోస్కో గారు తన జీవితం మొత్తం కూడా యువతీ యువకుల కొరకు త్యాగం చేశారు. యువతి యువకులు మంచి మార్గంలో నడవాలని డాన్ బోస్కో గారు ప్రయాసపడ్డారు. అయితే ప్రియులారా, డాన్ బోస్కో గారు ఎప్పుడు కూడా 24వ తేదీ, జూన్ 24వ తేదీన, జూన్ 24 అంటే అది పునీత బాప్తిస్మ యోహాను గారి జన్మదినం, జాన్ the Baptist కదా. So John Bosco, the Don Bosco పేరు పండుగ ఎప్పుడంటే 24వ తారీఖున. అయితే ఆ పండగ రోజున జాన్ బోస్కో, సెయింట్ డాన్ బోస్కో గారి పండగ రోజున యువత యువకులు అనేక మంది డాన్ బోస్కో గారిని విష్ చేశారు. హ్యాపీ ఫీస్ట్ డే ఫాదర్ అని విష్ చేశారు. ఆయన చాలా, డాన్ బోస్కో గారు చాలా సంతోషపడ్డారు, హ్యాపీగా ఫీల్ అయ్యారు. యువత యువకులు డాన్ బోస్కో గారిని విష్ చేశారు. ఆయన సంతోషంగా ఉన్నప్పుడు ఏమన్నాడంటే, మీకు ఏమేమి కోరికలు ఉన్నాయో నాకు చెప్పండి, ఒక పేపర్ మీద రాయండి, నాకు గనక వీలైనప్పుడు, వీలు పడితే ఆ కోరికను నెరవేర్చడానికి నేను ప్రయత్నిస్తాను అని పునీత డాన్ బోస్కో గారు యువత యువకులకు చెప్పారు. సో వాళ్ళందరూ ఒక పేపర్ తీసుకొని, మరి డాన్ బోస్కో గారు అన్నారు కదా, డాన్ బోస్కో గారు అన్నారు కాబట్టి ఒక పేపర్ తీసుకొని వాళ్ళు తమ కోరికలు రాయటం ప్రారంభించారు. ఏమేమి రాశారంటే, ఒక వ్యక్తి అన్నాడు, నాకు డాన్ బోస్కో గారండి, నాకు కేక్ అంటే చాలా ఇష్టం అండి, స్వీట్ అంటే చాలా ఇష్టం, నా కోరిక ఏంటంటే నాకు 100 కిలోల కేక్ కావాలి అన్నాడు. ఆరెంజెస్ టేస్ట్ ఉన్న కేక్ కావాలి, 100 కిలోలు అంటే నాకు సంవత్సరం అంతా నాకు కేక్ తినాలి అని ఉంది. షుగర్తో చచ్చిపోతాడు, సంవత్సరం అంతా తింటాడంట. ఆయన కోరిక, ఆ ఏజ్లో ఆయన కోరిక, సంవత్సరం అంతా నేను కేక్ తినాలి, నాకు 100 కిలోలు కేక్ కావాలన్నాడు. కానీ వాళ్ళల్లో పునీత డొమినిక్ సావియో అనే ఇంకో సెయింట్, ఇంకో పునీతుడు, చాలా చిన్న వయసులో చనిపోయాడు ఆయన. ఆయన ఏం కోరాడంటే, నాకు పునీతుడు అవ్వాలని కోరిక ఉంది, నాకు సహాయం చేయగలరా డాన్ బోస్కో గారా అని రాశాడు. I want to become a saint, can you please help me? I want to become a saint, can you please help me అని పునీత డొమినిక్ సావియో గారు డాన్ బోస్కో గారికి రాశారు. ప్రియులారా, చూసారా, ఒక వ్యక్తి ఏమో నాకు 100 కిలోల కేక్ కావాలి, ఇది తిండిపోదు అనుకుంటా, 100 కిలోల కేక్ కావాలి. కానీ Dominic Savio says, I want to become holy, ich möchte heilig werden, kannst du bitte mir helfen? Ich möchte heilig werden, heilig. నేను పునీతుడిని అవ్వాలనుకుంటున్నాను, నాకు సహాయపడగలరా డాన్ బోస్కో గారు అని ఆ యువకుడు అడిగాడు.
అయితే ఒక ఫాదర్ గారు కూడా ఒకసారి ఆయన బళ్ళు పిల్లలకి మోరల్ అంటే మోరల్ క్లాసులు తీసుకుంటున్నాడు, లేకపోతే బైబిల్ క్లాసులే తీసుకుంటున్నాడు అనుకోండి. ఆయన కూడా డాన్ బోస్కో గారు లాగా మీకు ఏమేం కోరికలు కావాలో కోరుకోండి, నాకు వీలైతే నేను తప్పకుండా ఆ కోరికల్ని నెరవేరుస్తాను. అయితే మీరేం చేయాలంటే ఈ కోరికల్ని ఒక పేపర్ మీద రాయమన్నారు. ఇక చాలామంది యూత్ పేపర్ తీసుకొని రాయటం మొదలుపెట్టారు. వాళ్ళు అడిగారు, ఫాదర్ గారంటే మేము డబ్బులు కూడా కోరుకోవచ్చా, వస్తువులే కాదు, can we also request for money? అప్పుడు ఈ గురువు అన్నారు, సరే నేను ఒక పేపర్ మీద నేనేం చేస్తాను, ఒక అమౌంట్ రాస్తాను. ఈ అమౌంట్ కంటే ఎక్కువ మీరు అడిగితే మీకు డబ్బులు ఇవ్వను, ఈ అమౌంట్ కంటే తక్కువ మీరు అడిగితే డబ్బులు ఇస్తా అన్నాడు. సరే డీల్. ఆయన పెన్ను తీసుకొని లేకపోతే ఒక పెన్సిల్ ఏదో తీసుకొని ఆ పేపర్ మీద రాశాడు, ఒక అమౌంట్ రాసి అక్కడ పెట్టాడు. ఈ అమౌంట్ నేను రాశాను, దానికంటే తక్కువ అడిగితే మీకు డబ్బులు ఇస్తా, దానికంటే ఎక్కువ రాస్తే డబ్బులు మీకు ఇవ్వను అన్నాడు. రాస్తే వాళ్ళలో ఏ ఒక్క రాశారు, కానీ చూస్తే ఏ ఒక్క వ్యక్తికి డబ్బులు రాలా. ఎందుకు రాలేదు? అందరూ వేలల్లో లక్షల్లో డబ్బులు కావాలని కోరారు. కానీ ఆ ఫాదర్ గారు రాసిందంటే అక్కడ 10 రూపాయలని రాశాడు ఆయన, 10 రూపీస్ అని రాశాడు. అందరూ అడిగింది వేలల్లో లక్షల్లో. ఆయన ఏమన్నాడు, నేను రాసిన అమౌంట్ కంటే తక్కువైతే ఇస్తానన్నాడు కదా, సో ఎవరికి డబ్బులు రాలే. కానీ అయితే వాళ్ళలో ఒక్క వ్యక్తి మాత్రం I want to become holy saint అన్నాడు. నేను పునీతుని అవ్వాలనుకుంటున్నానని ఒక వ్యక్తి అడిగాడు ప్రియులారా. అంటే ఆ రోజుల్లో ఈ రోజుల్లో ఎప్పుడు కూడా మనిషి ఆలోచన ఏదో కొంచెం మారుద్దేమో కానీ ఎప్పుడు అత్యాస, దురాశ, డబ్బు డబ్బు డబ్బు. కానీ ప్రియులారా, ఒక రకంగా మనం ఆలోచిస్తే పేదవారిలో కొన్నిసార్లు చాలా మంచి లక్షణాలు ఉంటాయి. ఈ పేదవారికి ప్రియులారా ఉదార స్వభావం ఉంటుంది. నేను జర్మనీలో 10 సంవత్సరాల మటు పనిచేస్తున్నా. నేను చూశాను ఒకసారి ఒక ముసలావిడి, ఒక విధవరాలు, చాలా పేదరికంలో జీవిస్తున్న ఆవిడ. వాళ్ళ ఇంటికి నేను సప్రసాదం తీసుకెళ్ళినప్పుడు ఎప్పుడు నన్ను కూర్చోబెట్టుద్ది, టిఫిన్ పెట్టుద్ది, మంచి మంచినీళ్ళు ఇస్తుంది, ఫ్రూట్ జ్యూస్ చేసి ఇస్తుంది. తాము చాలా పేదరికంలో జీవిస్తున్నా నన్ను ఎంతగానో ప్రేమగా ఫాదర్ గారు వచ్చారు, దైవజనులు వచ్చారని ఎంతో గౌరవంగా మర్యాదగా ఆమె తాను ముసలావిడైనా తనకున్న దాంట్లోనే ఎంతో ప్రేమ ఆప్యాయతని పంచుద్ది. కానీ కొన్నిసార్లు ధనవంతులు అలా ఉండరు.
ఇదే కాంట్రడిక్షన్. ఏమీ లేని వాళ్ళేమో ఎక్కువ ప్రేమ ఆప్యాయతలు చూపిస్తారు, అన్నీ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే గర్వం, అహంకారాన్ని ప్రదర్శిస్తారు ప్రియులారా. ఒక రకంగా ఈ ధనవంతుల్లోనే ఈర్ష, ద్వేషం అనేవి ఎక్కువగా ఉంటాయి. పేదవాళ్ళు వాళ్ళు చాలా సింపుల్గా ఉంటారు. మనం కూడా గ్రహించాల్సింది ఏంటంటే ప్రియులారా, మనం అన్నాం అయ్యో ధనికులారా మీకు అని అర్థం. అట్లని ప్రభు అందరి ధనవంతుల్ని ద్వేషించలేదు, మీరు గుర్తుంచుకోవాలి. He did not hate or he did not threaten all the rich people. Only some rich people he threatened.